హాయ్ అందరికీ, ఇవాళ దక్షిణ కాశీగా పిలువబడే కాళహస్తి క్షేత్రానికి వెళ్తున్నానండి. ఈ కాళహస్తినే పంచభూత లింగాలు ఒకటైనటువంటి వాయులింగం ఉండే క్షేత్రం కూడా కాళహస్తినేనండి. ఇంకా ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే రాహుకేతు పూజ అండి. ఇక్కడ రాహుకేతు పూజ కూడా చాలా అందరికీ తెలుసండి. చాలా మంచిది ఇక్కడ చేయించుకుంటే. మేము ప్రతి సంవత్సరం చేయించుకుంటాం కాళహస్తిలోనే. ఇంకా మాకు తిరుపతి నుంచి దగ్గరే కాబట్టి వెళ్ళిపోతామండి. ఇంకా ఎవ్రీ ఇయర్ కదా, ఇంక ఇయర్ స్టార్ట్ అయింది కదా అని ఇంక వెళ్ళిపోయాము. ముందుగానే రాహుకాలం టైంలోనే చేయించుకోవాలని ముందుగా వెళ్ళిపోయామండి. ఇక్కడ 500 నుంచి 5000 రూపాయల వరకు చేస్తారండి పూజ. ఇది పొద్దున 6 నుంచి సాయంత్రం 6 వరకు చేస్తారు ఈ పూజ. ఇంకా మేము రాహుకాలం టైంలో చేయించుకోవాలని చెప్పి వచ్చి కూర్చున్నాం, వెయిట్ చేసాము. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఇవేనండి రాహువు కేతువు. ఈ వెండి విగ్రహాలనే అండి మనం పూజలో పెట్టి పూజ చేసేది. ఇంకా ఫుల్ జనం వచ్చేసారు చూడండి. ఇంకా రాహుకాలంలో చాలామంది చేయించుకుంటారు. మనం ముందుగా వెళ్ళి వెయిట్ చేయాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా పూజా సామాగ్రి. మనం ఇంటి దగ్గర నుంచి ఏది తేవాల్సినటువంటి అవసరం లేదండి. పూలతో సహా అన్ని వాళ్ళే ఇస్తారు. 500 కడతాం కదా, అప్పుడే ఇస్తారు అవన్నీ. ఇంకా అవి తీసుకొని వచ్చేసి పూజారి గారు ఎలా చెప్తారో అవన్నీ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా పూజ స్టార్ట్ చేస్తారు. ఇంకా మనం చేసేసి పూజ అయిపోయిన తర్వాత ఆ వెండి పడగలను తీసుకుని వెళ్ళి దర్శనానికి నేరుగా వెళ్ళిపోవడమే అండి. ఇంకా దర్శనం చేసుకొని అక్కడ లోపల హుండీ ఉంటుంది. ఇక్కడ ఈ పడగలు వేయడానికి హుండీ ఉంటుంది సపరేట్గా. ఇంకా హుండీలో వేసేయాలా. మేము దర్శనం అయితే చేసుకొని బయట వచ్చేసాము. మీరు కూడా కాళహస్తికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాహుకేతు పూజ అయితే చేయించుకోండి, చాలా మంచిది. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. Thank you for watching. Please subscribe my channel.